హాయ్ అండి, welcome back to my channel Vasavi's Diaries. ఎలా ఉన్నారండి అందరూ? మీద చాలా బాగున్నాం. సో ఇవాళ వీడియోలో వచ్చేసి ఇప్పుడు కోల్డ్ కంట్రీస్లో ఉంటే Curd ఎలా చేసుకోవాలి. ఇక్కడ యోగర్ట్ అని దొరుకుతుంది, మనం కావాలంటే అదే కొనుక్కొని తినొచ్చు. అంటే పెద్దవాళ్ళైతే తింటారు కానీ పిల్లలకి ఆల్రెడీ India లో Curd అలవాటు ఉండి ఇక్కడ వచ్చి తినమంటే కొంచెం కష్టం అవుతుంది. సో దానికోసం నేను ఈ ప్రాసెస్ అంతా నేర్చుకున్నాను మా అమ్మాయి కోసం. సో నేను ఎలా ఇక్కడ Curd ప్రిపేర్ చేస్తాను అండ్ ఎవ్రీ టైం నాకు చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. సో అది ఎలా చేస్తాను అనేది మీకు చూపిస్తాను. So let's get into the video. So ఇక్కడ పాలు వచ్చేసి ఇలా టిన్స్లో దొరుకుతుందండి. సో నేను ఇవాళ ఇప్పుడు టిన్ చూపిద్దామని టిన్ తీసుకొచ్చాను. సో ఆర్ఎల్స్ మనకి ఆర్గానిక్ మిల్క్ కూడా దొరుకుతుంది, ఇలా కాటన్స్లో దొరుకుతుంది. నేను వచ్చేసి ఇది యూస్ చేస్తాను ఎక్కువ. సో రెండింటితో మనకి Curd అవుతుంది. బట్ ఏంటంటే ఎక్కువ మంది ఈ టిన్స్లో ఉన్న మిల్క్ యూస్ చేస్తారు కాబట్టి నేను దీంతో తయారు చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. సో Curd తయారు చేసుకోవడానికి ఫస్ట్ అయితే మనం పాలు అయితే వేడి చేసుకుందాం. పాలు మీరు రెండు విధాలుగా వేడి చేసుకోవచ్చు అండి. మనం డైరెక్ట్గా హాబ్ మీద వేడి చేసుకోవచ్చు, లేదంటే మైక్రోవేవ్లో కూడా వేడి చేసుకోవచ్చు. సో మైక్రోవేవ్లో వేడి చేసుకోవాలంటే మీకు మైక్రో సేఫ్ గ్లాస్ బౌల్స్ వస్తాయి కదా, అవి కావాలి. లేదంటే మీరు స్టీల్ గిన్నెలో కూడా వేడి చేసుకోవచ్చు. కానీ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే స్టీల్ గిన్నెలో వేడి చేసినప్పుడు కింద పాలు మాత్రం వేడి అవ్వట్లేదు, పైన ఇవి మనకు వేడి అవుతున్నాయి, అవి పొంగొస్తున్నాయి, కానీ మళ్ళీ ఇలా తిప్పేసినప్పుడు అవంతా గోరువెచ్చగా అయిపోతున్నాయి. సో నాకు అది అంత ఎఫెక్టివ్గా అనిపించలేదు. సో నేను ఎప్పుడు హాబ్ మీద వేడి చేసి వాటిని చల్లారిన తర్వాత అప్పుడు పాలు తోడు పెడతాను. సో ఫస్ట్ అయితే మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఫస్ట్ పాలు వేడి చేసుకుందాం. సో నేనైతే గిన్నె అయితే కొంచెం వాటర్ కలిపేసి పెట్టేసుకున్నాను, సో that మనకి కింద ఎక్కువ అడుగంటకుండా ఉంటుంది. సో నెక్స్ట్ ఫస్ట్ పాలు పోసేసుకుందాం. హాబ్ ఆన్ చేసుకుని నేను వచ్చేసి ఇలా ఫుల్ ఫ్యాట్ అంటే ఫ్రెష్ హోల్ మిల్క్ తీసుకున్నానండి. మొత్తం ఫుల్ ఫ్యాట్ ఉంటుంది. సో మీకు కావాలంటే లో ఫ్యాట్తో కూడా చేయొచ్చు, బట్ నేను లో ఫ్యాట్ ఎప్పుడు ట్రై చేయలేదు. ఆల్వేస్ నేను ఫుల్ ఫ్యాటే యూస్ చేస్తాను. ఇలా కొంచెం మనకి గ్యాప్ ఉండేంత వరకు ఫిల్ చేసుకొని ఇంకా వేడి చేసుకోవడమే. మీకు కావాలంటే పెద్ద గిన్నె తీసుకొని మనం మరిగించుకోవచ్చు, బట్ ఏంటంటే నాకు దీంతో బాగానే అనిపిస్తుంది. సో నేను మధ్య మరిగించను. మనకు మీగడ అట్లా కావాలి అండ్ అలాగే వెన్న తయారు చేసుకోవాలి అనుకుంటే మనం మరిగించుకోవచ్చు. నేను నార్మల్గా ఇలా వేడి చేస్తాను. సో ఇవి హైలో పెట్టానండి. సో మీరు చూస్తే కనుక ఇది 12 హైలో పెట్టాను. సో ఇది ఒక ఆల్మోస్ట్ మనకి ఒక 5-10 మినిట్స్ పడుతుంది. ఇక్కడ దగ్గరుండి వేడి చేసుకోవాలి. సో ఇప్పుడు చూసారు కదా, మీకు ఇప్పుడే పొగలు ఇలా రావడం స్టార్ట్ అయినాయి, కొంచెం అంటే కొంచెం వేడైనాయి అంటూ పాలు. సో ఇప్పటి నుంచి మీరు జాగ్రత్తగా ఉండాలి. సో ఆల్మోస్ట్ 3 మినిట్స్ పట్టింది మనకి ఇట్లా కొంచెం పైన ఇలా ఆవిరిలా రావడానికి. సో ఈ టైం నుంచి మీరు దగ్గరే ఉండడం మంచిది, లేదంటే మనకి హాబ్ అంతా పొంగిపోతాయి. సో నాకైతే అలా చాలాసార్లు జరిగాయి. సో జాగ్రత్తగా ఉండాలి. సో ఈ లోపల మనం దీనికోసం తోడు పెట్టడానికి ఏం Perugu యూజ్ చేయాలనేది కూడా మీకు చెప్తాను. సో ఇక్కడ మీరు ఇక్కడ చూస్తే కనుక ఇక్కడ లైవ్ యోగర్ట్ ఉంది కదా, live yogurt made with Irish milk అని ఉంది కదా. సో లైవ్ యోగర్ట్ అని ఉన్నదాన్ని తీసుకోవాలి ఎప్పుడు కూడా. సో ఎక్కువ న్యాచురల్గా ఇలా ప్రిజర్వేటివ్స్ లేనివి అట్లా చూసుకోండి. ఇక్కడ చూస్తే మనకి గట్ ఫ్రెండ్లీ కల్చర్స్ అంటే లైవ్ యోగర్ట్ అని ఉంటే కనుక తీసుకోండి ఏదైనా సరే. సో ఇది వచ్చేసి నేను సూపర్ వాల్యూ నుంచి తీసుకొచ్చాను. సో మీకు మీ దగ్గరలో ఏ సూపర్ మార్కెట్ ఉన్నా అందులో లైవ్ యోగర్ట్ అని ఉంటుంది. సో మనం ఎప్పుడు తోడుపెట్టడానికి మన దగ్గర ఆల్రెడీ పెరుగుంటే ఓకే, మనం ఫస్ట్ కొత్తగా వచ్చినప్పుడు మన దగ్గర పెరుగు ఉండదు కాబట్టి ఇలా లైవ్ యోగర్ట్ అని ఉన్నది మాత్రమే తీసుకోండి. సో ఇలాంటి లైవ్ యోగర్ట్స్లో కూడా చాలా ఫ్లేవర్స్ ఉంటాయి ఇక్కడ, అంటే లైక్ స్ట్రాబెర్రీ, నేను ఒక్క నిమిషం చూపిస్తాను. సో ఇక్కడ చూస్తే కనుక మీకు ఇది స్ట్రాబెర్రీ యోగర్ట్ అనమాట. సో ఇది కూడా లైవ్ యోగర్టే, బట్ ఏంటంటే ఇది మనం యూస్ చేస్తే మనకి మన Perugu కూడా స్ట్రాబెర్రీ ఫ్లేవర్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి సో మోస్ట్లీ మీరు ఇది యూస్ చేయకుండా ఎప్పుడు ఇట్లా నార్మల్ తీసుకోండి. సో ఇది వచ్చేసి నార్మల్ ఇంకా ఏ ఫ్లేవర్ లేకుండా ఉన్న యోగర్ట్ అనమాట. సో అలాంటివి తీసుకోండి. అప్పుడు మీకు ఖచ్చితంగా మీకు బ్యాక్టీరియా అనేది మల్టిప్లై అవుతుంది కదా, మన పెరుగంటే బ్యాక్టీరియా మల్టిప్లై అవటమే కాబట్టి. సో ఆల్వేస్ లైవ్ యోగర్ట్ తీసుకోండి. నార్మల్ గ్రీక్ యోగర్ట్ కానీ ఇంకా వేరే వేరే చాలా ఫ్లేవర్డ్ యోగర్ట్స్ ఉంటాయి, అవన్నీ యూస్ చేస్తే మనకి Perugu అయ్యే ఛాన్సెస్ తక్కువ ఉంటుంది అనమాట. చూసారు కదా, ఆల్మోస్ట్ పొంగిపోవడానికి అయితే వచ్చాయి. సో ఇప్పటి నుంచి చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ఇలా కొంచెం పొంగు స్టార్ట్ అవ్వగానే మీరు ఇంకా ఆఫ్ చేసేయచ్చు, ఎందుకంటే ఆల్రెడీ ఉన్న హీట్కి అది ఇంకా కొంచెం హీట్ అవుతుంది. చూసారు కదా, పైకి వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఇంకా వేరే స్టవ్ మీద పెట్టేస్తే అది చల్లారిపోతుంది అనమాట. ఆల్మోస్ట్ పై దాకా వచ్చేసింది కదా. సో దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ అట్లా వదిలేస్తే చల్లారుతుంది. చల్లారిన తర్వాత మీకు నెక్స్ట్ ప్రొసీజర్లోకి వెళ్ళిపోతాం.
సో ఇప్పుడైతే పాలైతే చల్లారిపోయినాయండి. సో మనం గోరువెచ్చగా కంటే కూడా కొంచెం వేడిగా ఉండాలి. మనం India లో కొంచెం గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది కదా, కానీ ఇక్కడ ఏంటంటే ఇంకొంచెం వేడిగా ఉంటే మనకి Perugu మంచిగా అవుతుంది. ఇప్పుడు ఏ గిన్నెలో అయితే మనం తోడు పెట్టుకోవాలనుకుంటున్నామో ఆ గిన్నెలోకి పాలు ట్రాన్స్ఫర్ చేసుకుని మనం తోడుకి కొంచెం Perugu కలిపేసుకుంటే సరిపోతుంది. సో ఈ Perugu కూడా బాగా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలాగా తిప్పుకోవాలి. మనం కావాలనుకుంటే అటు ఇటు తిరగొట్టుకోవచ్చు కావాలంటే, బట్ ఏంటంటే కొంచెం చల్లారకుండా చూసుకోండి. పాలైతే ఫాస్ట్ ఎక్కువ ఎక్కువ తిరగొట్టుకోకుండా మొత్తం నీట్గా స్ప్రెడ్ అయిన తర్వాత ఒక మూత పెట్టేసి నేనైతే మైక్రోవేవ్లో కానీ ఓవెన్లో కానీ పెడతాను. ఎందుకంటే మనకు అది ఎయిర్ టైట్గా ఉండి ఆ టెంపరేచర్ మెయింటైన్ అవుతుంది కదా. ఒకవేళ బయట కనుక ఎక్కువ టెంపరేచర్ అంటే మనకు సమ్మర్లో కానీ 25 అట్లా ఉంటే కనుక నార్మల్ మనం షెల్ఫ్లో కానీ క్లోజ్ చేసి పెట్టేస్తే సరే అయిపోతుంది Perugu. సో నాకైతే మ్యాక్సిమం పర్ఫెక్ట్గా వస్తుందండి. ఎప్పుడైనా మన పాలు కొంచెం తక్కువ చల్లగా ఉండి అలా పెట్టినప్పుడు ఏమవుతుందంటే కొంచెం రీహీట్ చేసుకుని ఓవెన్ని పెట్టేసిన సరే అయిపోతుంది. సో ఇదైతే ఒక మంచి టిప్ అండి. ఓవెన్ టెంపరేచర్ కూడా మెయింటైన్ చేస్తే మనకి బాగా Perugu నీట్గా అవుతుంది, ఇలా గడ్డగా అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thanks for watching.